ఈ ఏటీఎం మోడల్ అనేది నేను రోడ్డు పక్కన వేయటం జరిగింది. ఫస్ట్లో వింతగా చూసేవారు రైతులు, ఏంట్రా ఇది ఏం చేస్తున్నారు, ఏంటి దీంట్లో ఆదాయం వస్తుందా అనేటువంటి అపోహలు రైతుల్లో ఉండి. కానీ ఈ ఏటీఎం మోడల్లో పంటలు పండించిన తర్వాత మనం కూడా వేద్దాము, మనం కూడా ముందుకు వద్దాము, మనకున్న మూడు సెంట్లలో కానీ నాలుగు సెంట్లలో కానీ మాకు కూడా వేసి పెట్టినటువంటి మోడల్ బాగుంది ఇది అన్న ఉద్దేశంతో రైతులు ముందుకు రావడం జరుగుతుంది.
ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్న రైతాంగం తక్కువ పెట్టుబడితో మెరుగైన రాబడి సాధించేందుకు పలు రకాలైన ప్రణాళికలు చేస్తున్నారు. ఇప్పటికే పలు పంటల సేద్యంతో పాటు ఎన్పిఎం షాప్ నిర్వహణ వంటి అనేక విధాలైన ప్రయత్నాలు చేస్తున్నారు. మరో అడుగు ముందుకేసిన రైతు ఉమామహేశ్వరరావు క్షేత్రస్థాయిలో విత్తనాల అవసరతను గుర్తించి విత్తనోత్పత్తి చేసేందుకు శ్రీకారం చుట్టారు. ప్రారంభంలో మెరుగైన ఫలితాలు సాధించడంతో వచ్చే ఏడాది మరింత విస్తరించేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. రైతు మామిడిపల్లి ఉమామహేశ్వరరావు ఎనిమిదేళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న భూమిలో ఏ గ్రేడ్తో పాటు ఏటీఎం మోడల్ అనుసరిస్తున్నారు. రసాయన సేద్యం గిట్టుబాటు కాక ప్రత్యామ్నాయంగా ఈ పద్ధతిని అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉమామహేశ్వరరావు. మాది తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు డివిజన్ పెరవలి మండలంలో డిఎంఎంటీగా పనిచేస్తున్నాను. మాది ఒక సాధారణ రైతు కుటుంబం. నేను చదువుకున్నదైతే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. ఆ చదువు మానేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు మా నాన్నగారితో పాటు వ్యవసాయం కొనసాగించాను. ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఉన్నటువంటి మక్కువతోటి ఎన్పిఎం అంటే నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో అందులో చేరడం జరిగింది. దాంట్లో ఒక నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది. ఆ అనుభవంతో మనకి ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్లో డిఎంఎంటీగా పనిచేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయం మీద మక్కువ అంటే ప్రజల ఆరోగ్యం కాపాడాలి, మనం బాగుండాలి, మన ఇంట్లో వాళ్ళు బాగుండాలి, మన ఊరు ప్రజలు బాగుండాలి, అలాగే రాష్ట్రం అంతా బాగుండాలన్న సదుద్దేశంతో ఈ యొక్క ప్రొఫెషన్ ఎంచుకోవడం జరిగింది.
దీనిలో భాగంగా ఏ గ్రేడ్ విధానంలో కొబ్బరి, వక్క, పామాయిల్, అరటితో పాటు ఆకుకూరలు సాగు చేస్తున్నారు. సమీపంలో ఉన్న ఏటీఎంలో ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు నాటుకున్నారు.
నేను గతంలో రెండు ఎకరాల ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టడం జరిగింది. ఆ మొదలుపెట్టడంలో భాగంగా వరి వ్యవసాయం అయితే సాధారణ పద్ధతిలో పండించేవాడిని. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగు ఎకరాల వ్యవసాయం ఏ గ్రేడ్ మోడలు, అలాగే ఇరవై సెంట్లు ఏటీఎం మోడల్లో పూర్తి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. జీవ వైవిధ్యం అంటే పలు పంటల విధానం అంటారు దీన్ని. ఈ పలు పంటల విధానంలో కాయజాతి, కూరజాతి, ఆకుకూరలు మొదలైనవి ఈ ఏ గ్రేడ్ మీద పండించడం జరుగుతుంది. ఏ గ్రేడ్లో గట్లు వెడల్పుగా చేసుకునే కార్యక్రమంలో భాగంగా కాకర, గోరుచిక్కుడు, గోంగూర, తోటకూర, బీర, బెండ మరియు పెసర, మినుము కూడా పండించడం జరుగుతుంది. అలాగే ఏటీఎం, ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, అంటే ఎనీ టైం మనీ అంటే నిరంతర ఆదాయం రావడం జరుగుతుంది. ఆ నిరంతర ఆదాయం అన్నది ఆకుకూరలు మనకు నెల రోజుల్లో వచ్చినట్లయితే దుంపజాతి రెండు నెలల్లో వస్తాయి. అలాగే తీగజాతి కూడా దాదాపుగా నలభై ఐదు రోజుల్లో రావడం జరుగుతుంది. అలాగే రిలే షోయింగ్ అంటే పంటలు ఆకుకూరలు అయిపోయిన వెంటనే వాటి స్థానంలో వేరే ఒక పంటలు వేయటం వల్ల కూడా నిరంతర ఆదాయం వస్తుంది.
అదేవిధంగా ఎప్పటికప్పుడు కలుపు తొలగించి దానిని అదే పంటకు మల్చింగ్గా వినియోగిస్తున్నారు. దీంతో పాటు పది రోజులకు ఒకసారి ద్రవజీవామృతం, అవసరమైన సమయాల్లో ఘనజీవామృతాన్ని పంటలకు వేసుకుంటున్నారు. చీడపీడలు ఆశించకుండా నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ రాజీలేని సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయానికి ముఖ్యంగా మూలాధారం గోవు. ఈ గోవు లేకపోతే మనం ప్రకృతి వ్యవసాయం చేయలేము. కాబట్టి నాకు ఒక రెండు ఆవులు ఉన్నాయి. ఆవుల నుంచి వచ్చేటటువంటి పేడ మూత్రంతో ప్రకృతి వ్యవసాయం నేను చేయటానికి సులభతరం అవుతుంది. ప్రకృతి వ్యవసాయం చేయడానికి మొదట్లో ఘన ద్రవజీవామృతాలు ఎక్కువ మోతాదులో వాడటం జరిగేది. ఎందుకంటే నేల స్వభావం మనం వాడినటువంటి విపరీతమైనటువంటి రసాయనిక ఎరువులు, పురుగు మందుల వల్ల ఈ ఘన ద్రవజీవామృతాలు అనేవి ఎక్కువ వాడటం జరిగేది. కానీ రాను రాను మనకి ఈ నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో పచ్చిరొట్ట ఎరువులు, ఆ నవధాన్యాలు వేయటం వల్ల నేల స్వభావం మారటం జరుగుతుంది.
ఈ క్రమంలో పంటల నుంచి లభ్యమైన ఉత్పత్తులను సేకరించి స్టాల్లో విక్రయిస్తున్నారు.
నేను దాదాపుగా ఏటీఎం మోడల్ వేసి ఒక నాలుగు నెలలు అవుతుంది. ఈ నాలుగు నెలల కాలంలో దాదాపుగా ఖర్చులు పోను పదిహేను వేలు ఆదాయం రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఎనిమిది నెలల కాల వ్యవధి ఉంది కాబట్టి దాదాపుగా ఇంకొక అరవై వేలు వరకు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నాను. ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రకృతి వ్యవసాయం లాభసాటిగా ఉందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు.
దీనికి అదనంగా ఏటా సాగు ప్రారంభించే సమయంలో రైతుల విత్తనాల అవసరాన్ని గుర్తించిన ఉమామహేశ్వరరావు విత్తనోత్పత్తి చేసేందుకు నిర్ణయించారు. దీనిలో భాగంగా గోంగూర, తోటకూర పంటల నుంచి విత్తనోత్పత్తి చేశారు. ప్రారంభ దశ కావడంతో కొంతమేర విత్తనాలు తక్కువగా సేకరించారు. వీటిని పిఎండిఎస్ సాగు చేసే రైతులకు విక్రయించారు.
మనం ఏదైతే పాలేకర్ గారి విధానం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈ సొంత విత్తనాలు, తోటకూర విత్తనాలు తీసుకోవడం, అలాగే గోంగూర విత్తనాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించినటువంటి ఆకుకూరలు, కూరగాయలు ఏవైతే ఉన్నాయో మన మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి పెరవలి మండలంలో ప్రతి సోమవారం స్టాల్ పెట్టడం జరుగుతుంది. అక్కడ విక్రయించడంతో పాటు మా ఇంటి చుట్టుపక్కల కూడా ఈ కూరగాయలు, ఆకుకూరలు సరఫరా చేయడం జరుగుతుంది. ఈ సొంత విత్తనాలు తోటకూర, గోంగూర ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని మళ్ళీ తిరిగి నా ఏటీఎంలోని అలాగే నా ఏ గ్రేడ్ మోడల్లోని ఉపయోగించుకుంటాను. అలాగే తోటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతు సోదరులకు కూడా ఈ విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. సొంత విత్తనాలు ఎంపిక ఎందుకు చేసుకోవడం జరిగిందంటే నా తోటి సిబ్బందికి, రైతు సోదరులకు నాణ్యమైన విత్తనాలు మరియు తక్కువ ధరకి అందించాలన్న ఉద్దేశంతో ఈ సొంత విత్తనాలు ఎంపిక చేసుకోవడం జరిగింది.
ఈ విధంగా తక్కువ పెట్టుబడితో సాగు చేస్తున్న పంటల నుంచి రాబడి సాధించడమే కాకుండా విత్తనోత్పత్తి ద్వారా మెరుగైన ప్రయోజనం పొందుతున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన తోటి రైతులు ఉమామహేశ్వరరావును అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
నేను ఈ పెరవలి మండలంలో పనిచేస్తున్నాను. ఈ పెరవలి మండలం అన్నది ఒక మోడల్ మండలం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ పంట లేదు అనటానికి మాత్రం లేదు, అన్ని పంటలు ఉన్నాయి. అలాగే ఈ మండలంలో రైతులు కూడా చాలా పాజిటివ్గా స్పందిస్తారు. ఎందుకంటే ఏదైనా చెప్తే ఆ విధానం నేను అనుసరిస్తానంటారు కానీ నేను అనుసరించను అనే విధానంగా మాట్లాడరు. కాబట్టి ఈ ముక్కామల గ్రామంలోనే కాకుండా మొత్తం పెరవలి మండలం రైతులందరూ కూడా ఒక ఇన్నోవేటివ్గా ఆలోచిస్తూ వారి ఆదాయాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.